అమ్మవారికి చల్లముద్దలు సమర్పించుట అనే ఈ పూజా కార్యక్రమాన్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ పూజను ఇంట్లో పెళ్ళి లాంటి ఎలాంటి శుభకార్యాలప్పుడైనా సరే చేసుకోవచ్చు. లేక ఇంట్లో ఏవైనా పీడలు ఉన్నాయి, గ్రహణాలు తిరుగుతున్నాయి, అలాంటి సందర్భాల్లో కూడా ఈ పూజని చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా బియ్యము, పెసరపప్పు కలిపి అన్నం వండుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. ఈ అన్నాన్ని ఒక పాత్రలోకి తీసుకొని చేతిని నీటితో తడుపుకొని ముద్దలుగా చేసుకోవాలి. అన్నం వేడిగా ఉన్నప్పుడే చేసుకుంటే ఈ ముద్దలు విడిపోకుండా నీట్గా వస్తాయి. ఇలా ప్లేటుకు అంటుకుపోకుండా నీట్గా ఇలా చేసుకోవాలి. ఇలా 3 ముద్దలను తయారు చేసి పక్కన ఉంచుకోవాలి. ఈ పూజను మా అత్తయ్య గారు చేస్తూ ఉంటారు. ఈ పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. చూడండి, ఇలా ఇలా 3 ముద్దలను తయారు చేసి రెడీగా ఉంచుకోవాలి. వీటికి పసుపు కుంకుమలతో బొట్లను పెట్టుకోవాలి. ఇలా 3 ముద్దలకి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకోవాలి. ఈ పూజను ఆదివారము, మంగళవారము, శుక్రవారాలలో మంచి సమయాలలో చేసుకోవచ్చు.
ఇలా అమ్మవారికి చల్లముద్దలు సమర్పించుకుంటే ఇంటిల్లిపాది చల్లగా ఉంటారు, అంతా మంచే జరుగుతుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఇలా బొట్లు పెట్టుకుని సిద్ధంగా ఉంచుకుని ప్రమిదల కోసం పిండితో ప్రమిదలను తయారు చేసుకోవాలి. దీనికోసం బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకుని ఇలా ప్రమిదలుగా తయారు చేసి ఉంచుకోవాలి. ఇలా 5 ప్రమిదలను తయారు చేసుకోవాలి. అలాగే ఈ ప్రమిదల కింద ఉంచడానికి బేస్ లాగా ఒక ప్లేట్ ఆకారంలో కూడా పిండితో తయారు చేసి ఉంచుకోవాలి. మనం తయారు చేసి ఉంచుకున్న చల్ల ముద్దల కోసం కూడా 3 బేస్లను ప్లేట్ల ఆకారంలో పిండితో తయారు చేసి ఉంచుకోవాలి. ఈ ప్రమిదలకు కూడా పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకొని రెడీగా ఒక పక్కన ఉంచుకోవాలి. ఈ ప్రమిదల్లో నెయ్యి ఒత్తులను పెట్టి రెడీగా ఉంచుకున్నాము. ఇప్పుడు ఎర్రమట్టిని తీసుకుని ఇంటికి మధ్యలో ఇలా చతురస్ర ఆకారంలో ఇలా రాసుకోవాలి. ఎక్కడా గ్యాప్ లేకుండా నీట్గా రాసుకోవాలి. ఈ ఎర్రమన్ను పైన ముగ్గును వేసుకోవాలి. ఈ ముగ్గులో ఈ సూర్యచంద్రులను ఖచ్చితంగా వేసుకోవాలి. అలాగే ఈ ముగ్గులో పసుపు కుంకుమలతో కూడా ముగ్గును వేసుకోవాలి.
ఈ పూజను ఎలా చేసుకోవాలో మా అత్తయ్య గారు చెప్తూ ఉంటారు. మా తోడి కోడలు మేము చేస్తూ ఉంటాము. ఇప్పుడు వేపమండలను తీసుకుని ఈ ముగ్గు పైన పరుచుకోవాలి. ఇలా పూర్తిగా ముగ్గు మొత్తము వేపమండలతో ఇలా పరుచుకొని ఇప్పుడు ఈ స్థానం పైన పసుపు కుంకుమలు చల్లుకోవాలి. ఇంటికి పిలిచిన ముత్తైదువులతో కూడా పసుపు కుంకుమలను ఈ స్థానం పైన చల్లించుకోవాలి. మా పాప కూడా వేస్తుంది. మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న చల్ల ముద్దలను ఈ స్థానాలపై నిలుపుకోవాలి. ఈ మూడు చల్ల ముద్దలను మనం అమ్మవార్లుగా భావించి, పెద్దమ్మ, ఎల్లమ్మ, చౌడమ్మలుగా భావించి మనం ఈ పూజ చేసుకుంటాము. అలాగే ఒక ముంతలో కళ్ళు తీసుకుని అందులో వేపమండలను పెట్టి కింద జొన్నలు కానీ బియ్యం కానీ వేసి ఉంచుకోవాలి. ఇందాక మనం తయారు చేసి ఉంచుకున్న 5 ప్రమిదలను ఇలా చతురస్ర ఆకారంలో పెట్టుకోవాలి. వీటిలో నెయ్యి పోసుకోవాలి ప్రమిదలలో. అలాగే మన దగ్గర ఉన్న పువ్వులతో ఈ స్థానాన్నంతా అలంకరించుకోవాలి.
ఈ చల్ల ముద్దలకు కూడా పువ్వులు, నగలతో అలంకరించుకోవాలి. అలాగే ఈ చల్ల ముద్దల పైన పెరుగు, ఉల్లిపాయలను ఉంచుకోవాలి. ఉల్లిపాయలను కట్ చేయకూడదు, పొట్టు మాత్రమే తీసి కింద నుంచి పైకి తోక పైన సైడ్ వచ్చేలాగా ఈ ముద్దల పైన ఉంచి పెరుగు వేసుకోవాలి. ఇలా నగలన్నీ వేసి కూడా అలంకరించుకోవాలి. తాంబూలము, చీర కూడా ఉంచి దీపారాధన చేసుకోవాలి. అలాగే అమ్మవారికి ఒక గ్లాస్లో పెరుగుని కూడా నైవేద్యంగా ఉంచాలి. ఇలా నైవేద్యం కూడా సమర్పించిన తర్వాత అర్చన పూజ చేసుకుని ధూపాన్ని వేసుకోవాలి. ఈ ధూపాన్ని సాంబ్రాణితో వేసుకోవాలి. ఇలా ధూపం వేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం అంతా పోతుంది. ఇలా పూజ అయిన తర్వాత అమ్మవార్లకి టెంకాయలను సమర్పించుకోవాలి. ఇలా ఇంటికి వచ్చిన ముత్తైదువులందరితోనూ ధూపం వేయించి టెంకాయలను సమర్పించాలి.
ఇలా అందరూ ధూపము వేసిన తరువాత మంగళహారతిని ఇవ్వాలి. చూడండి, ఇలా తూర్పు దిశగా మనము ఈ అమ్మవార్లను ప్రతిష్ఠించి ఈ పూజను చేసుకోవాలి. ఈ పూజ అయిపోయే వరకు ప్రమిదల్లో నెయ్యి వేస్తూనే ఉండాలి. ఇలా హారతి ఇచ్చిన తరువాత అందరూ అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని 5 ప్రదక్షిణలు చేయాలి. ముందుగా మేము పిల్లలతో చేయించాము ప్రదక్షిణలు, తర్వాత మేమందరం కూడా చేసాము. ఇంటికి పిలిచిన ముత్తైదువులందరూ కూడా ప్రదక్షిణలు చేశారు. ఇప్పుడు ముత్తైదువులందరూ కలిసి ఈ చల్ల ముద్దలను కదిలించి ఒక జల్లెడలోకి తీసుకోవాలి. ఈ 3 చల్ల ముద్దలను జల్లెడలోకి ఒకరికొకరు అభిముఖంగా కూర్చోబెట్టాలి. ప్రమిదలను కూడా ఈ జల్లెడలోకి పెట్టేయాలి. అమ్మవారికి సమర్పించిన తాంబూలము, పళ్ళు, గాజులు కూడా ఇందులోనే పెట్టేశాము. ఇప్పుడు ఈ జల్లెడను ఇంటికి వచ్చిన ముత్తైదువులు 5 మంది కానీ 9 మంది కానీ ఈ జల్లెడను తీసుకుని ఇంటి లోపలి నుంచి బయటి వరకు వెళ్ళి ఇల్లు మొత్తం అమ్మవార్లను నడిపించాలి. ఇలా ఇంటి బయటి ఆవరణలోకి వచ్చి తరువాత లోపలికి వెళ్ళి ఇంటి మొత్తం నడిపించిన తరువాత దేవుని గదిలో కూర్చోబెట్టాలి. అంటే దేవుని గదిలో ఈ జల్లెడను తీసుకుని దేవుని గదిలో ఉంచాలి.
ఇలా చేస్తే అమ్మవార్లు మన ఇల్లంతా తిరిగినట్లు అవుతుంది. ఇలా దేవుని గదిలో కూర్చోబెట్టాలి. ఇప్పుడు ఇంటికి పిలిచిన ముత్తైదువులకు పసుపు కుంకుమలు ఇచ్చి కాళ్ళకు పసుపు రాసి తాంబూలం ఇవ్వాలి. తాంబూలంగా ఎర్ర జాకెట్టు, ఎర్ర గాజులు, ఆకులు, వక్క, పళ్ళు, పూలు కలిపి మన శక్తి కొద్దీ ఇవ్వాలి. 5 మందికి కానీ, 9 మందికి కానీ, 11 మందికి కానీ ఇవ్వచ్చండి. మన శక్తి కొద్దీ ఇలా ఇవ్వచ్చు. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మనం ముందుగా పరుచుకున్న ఈ వేపాకు ముగ్గు అంతా తీసి ఇంటి మేడ పైన ఈశాన్య దిశలో ఉంచి అదంతా ఎండిపోయిన తర్వాత ఎరువుగా కానీ పారే నదిలో కానీ వేసుకోవాలి. అంతేనండి. ఈ రకంగా పూజ చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.